హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి vlog మీ ముందుకు వచ్చేసానండి.
ఈరోజు పొలం కుప్పెట్టడానికి ఊరు వెళ్దాం అనుకుంటున్నామండి. అందు గురించి పని అంతా తొందరగా తేల్చేసుకున్నాను అనమాట. ముందుగా పూజ చేసుకున్నామండి. ఈరోజు ఆదివారం అయినా మా పిల్లోడికి స్కూల్ ఉందండి. మా అబ్బాయికి తనకి స్కూల్ స్కూల్కి వెళ్తాడనమాట. అందు గురించి వంట కూడా చేసాను. మరి తను స్కూల్ నుంచి వచ్చాక అన్నం తినడం, భోజనం చేయడానికి ఉండాలి కదండి. అందు గురించి అయితే మా ఆయనగారు ముందుగానే చికెన్ తీసుకొచ్చేసారు. అవి కొంతసేపు అయితే ఉప్పు కారం కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు తీసుకొని వంట అయితే చేసుకుంటున్నానండి. కొంచెం రైస్ పెట్టానండి. ఇదైతే రాత్రికిను మధ్యాహ్నం మా అబ్బాయికి వస్తుందని కూర వండేస్తున్నానండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ముందుగా చికెన్ అయితే వేపేసుకుంటున్నానండి. ఇలా వేపుకున్నాం అనుకోండి చికెన్ మెత్తగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుందండి. దేంట్లోకైనా రైస్లోకి, చపాతీలోకి, పలావ్లోకి, దేనిలోకైనా బాగుంటుందండి. ఈ పేస్ట్ వచ్చేసి అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా అన్నీ కలిపి పేస్ట్ చేస్తానండి. మసాలా పౌడర్ కూడా వేసాను. ఇప్పుడు ఇది చికెన్లో వేసుకొని బాగా కలుపుకుంటున్నామండి. ఉప్పు కారం అయితే ఇందాక వేసుకున్నాం కదండి, కూరకు సరిపడినంత ఫస్ట్లోనే వేసుకున్నాను అనమాట. ఇంక అందు గురించి ఇంక ఉప్పు కారం ఏమీ వేయవసరం లేదు. ఇలాగంతా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి కొంతసేపు. కొంచెం వాటర్ వేసుకుందామండి. ఈ వాటర్ చాలండి, ఆల్రెడీ చికెన్ బాగా వేగింది కదా, అందు గురించి వాటర్ అయితే సరిపోద్ది. కొంతసేపు మూత పెట్టుకుందామండి. ఈ లోపు అయితే జడ వేసుకుందామని జడ వేసుకుంటున్నాం. కొంచెం కంగారుగానే ఉందండి, అంటే కుప్ప పెట్టడం అంటే చాలా పని కదా, పెద్ద పని కదా అది. మళ్ళీ లేట్ అయిపోయింది అనుకోండి సాయంత్రం ఇబ్బంది అవుతుంది. అందు గురించి ముందుగా వెళ్ళ వెళ్తే తొందరగా పని అవుతుంది. ఇంకా జడ అయితే వేసుకున్నానండి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. కూర ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూసారు కదండి, ఆయిల్ పైకి తేలి వరకు వేపించుకున్నాము. కొంచెం చారు అయితే ఉందండి, మా అబ్బాయికి అయితే సరిపోతుంది. చూసారు కదండి, యమ్మీ యమ్మీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. హోటల్ స్టైల్లో సూపర్గా ఉంటుందండి, టేస్టీగాను. మీరు కూడా ఎలా ట్రై చేయండి.
ఈరోజు vlog అయితే కుప్ప పెట్టడం అండి. మొన్న కోత కోసాం కదా, దాన్ని అంతా కుప్ప పెడతాం అనమాట. అందు గురించి ఊరెళ్తున్నామండి. మా అబ్బాయి రావట్లేదు, తనకి స్కూల్ ఉంది, టెన్త్ కదండి, తనకైతే స్కూల్ ఉంది, అందు గురించి స్కూల్కి వెళ్ళాడు. తన కోసం చికెన్ వండేసామండి. మళ్ళీ నైట్కి అయితే మళ్ళీ మేము రిటర్న్ వచ్చేస్తాం కదండి. మాకును మా అబ్బాయికి అయితే చికెన్ వండాను. ఓకే అండి, మిగతాదంతా మనం vlog continue చేసుకుందాం.
ఇప్పుడైతే ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన వెంటనే ఇలా చామంతి మొక్క దగ్గరకు వచ్చానమాట. కొన్ని పువ్వులు అయితే ఇడిసాయి, ఇంకా కొంచెం ఏడాలి కానీ ఈరోజు మంచిది కదండి, ఆదివారం మంచిది అనేసి తిది కూడా బాగుందండి. అందు గురించి అయితే మొత్తం చేస్తాము. ఒక రెండు పువ్వులు అయితే కోసాను, మాలలు పెట్టానండి, దేవుడి మాలలు పెట్టాను. ఇప్పుడైతే ఇంకా చేలోకి వచ్చేసామండి, పొలం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇగోండి కుప్పెట్టడం అయితే స్టార్ట్ చేస్తామండి. మేమైతే కుప్ప అంటామండి, మీరు మీరేమంటారు అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చాలా వరకు కొంచెం అయితే పెట్టేసామండి. ఇంకా స్టార్టింగ్లో వీడియో తీయలేదనమాట, ఇంకా వీడియోస్ తీస్తూ ఉంటే టైం అయిపోద్ది అనేసి నేను ఇంకేం వీడియో అది తీయలేదు. ఇంకొకటే <laughs> కంగారండి నాకైతేను. మా ఆయనగారు, నేను, మా అత్తగారు, మా అమ్మాయినండి. మా అమ్మాయి కూడా హెల్ప్ చేసిందండి ఈరోజైతేను. తనకి స్కూల్ లేదు కదా, అందు గురించి తను కూడా వచ్చింది. ఇంక ఇంటి దగ్గర ఒకరితే ఉండాలి కదా, అలా అన్నీ స్కూల్కి వెళ్ళిపోయాడు, అందు గురించి తను కూడా తీసుకొస్తాము. ఇంకా మధ్యాహ్నం అయితే ఒంటి గంటన్నర అయిపోయిందండి. భోజనానికి అయితే టైం అవుతుంది కదా, అందు గురించి నేను మళ్ళీ ఇంటికి వచ్చేసి వంట అయితే చేస్తున్నానండి. లాస్ట్ వీక్ చూపించాను కదండి, లాస్ట్ వీక్ సండే కోతకు వచ్చినప్పుడు చూపించాను కదా, సేమ్ ఇంకా అలానే వండుతున్నాను అనమాట. చికెను రైస్ ఒకవైపును చికెన్ ఒకవైపు పెట్టుకున్నాము. ఇంకా వంట కూడా చేస్తానండి.
భోజనం టైం అయిందని వెళ్ళిపోయామండి. రెండు వరకు ఉన్నాము, ఇంక వెళ్ళిపోయాం అనమాట. కొంతసేపు భోజనం చేసి టీ తాగేసి వచ్చామండి. మిగతాదంతా చేయాలన్నమాట. సగం అయింది కుప్ప, ఉన్న సగం పెట్టాలి ఇప్పుడు. ఓకే అండి, వచ్చేయండి.
మధ్యాహ్నం కూడా తొందరగా వస్తామండి, ఎందుకంటే శీతాకాలం టైం కదండి, తొందరగా చీకటి అయిపోద్ది కదా, అందు గురించి తొందరగా కుప్పెడేసుకొని ఉద్దేశంతో తొందరగా వచ్చేసాం అనమాట. మళ్ళీ కుప్పెడేసుకొని మేము ఉన్న దగ్గరికి వెళ్ళిపోవాలండి, తుంపాలు వెళ్ళిపోవాలి, అందు గురించి తొందరగా వచ్చేసాము. చూసారు కదండి, మా ఇంటి మహాలక్ష్మి అయితే ట్రై చేసామండి, తను ఎట్టగలదేమో అనేసి. మేము కింద నుంచి అందించేస్తామమ్మా, నువ్వు ఎటి అలాగనేసి అన్నారు మా ఆయన గారు. అవ్వలేదన్నమాట, తనకు రాదు కదండి, నాకే రాదండి పెళ్ళయ్యే వరకును. పెళ్ళయ్యాక ఇంకా మా ఆయనకి సాయం చేయాలని ఉద్దేశంతో అయితే ఇలా చేస్తున్నాను, కానీ లేకపోతే నాకు రాదనమాట. నేను స్కూల్కి వెళ్ళామా, వచ్చామా, హోంవర్క్లు చేసుకున్నామా, ఫ్రెండ్స్తో కొంతసేపు ఆడుకున్నామా. మా అమ్మకి అయితే సాయం చేసేదాన్ని అండి, మా అమ్మకి ఇంటి దగ్గర అయితే సాయం చేసేదాన్ని, కానీ చేలో పని నాకైతే రాదు. మా ఆయనకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఇలా పెళ్ళైన దగ్గర నుంచి నేర్చుకున్నాను అనమాట. తప్పదు కదండి, భార్యాభర్తలు ఇద్దరం కలిసి చేసుకుంటేనే పనులు అవుతాయి. అందు గురించి అయితే ఇలాగ మా ఆయనకి సాయం చేద్దామనే ఉద్దేశంతో వస్తాను. తర్వాత రోజు కొంచెం ఇబ్బంది పడతానండి, మరి పనులు ఉండేటప్పుడు అయితే తప్పదు. హెల్త్ పరంగా కొంచెం ఇబ్బంది పడతానన్నమాట, కాళ్ళు అయ్యి నొప్పులు వస్తాయి. అందరికీ అలాగే నొప్పులు వస్తాయేమో అండి, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి కదండి పని ఉంటుంది, అందు గురించి అందరికీ నొప్పులు వస్తాయేమో మరి. మొన్న కోత కోసేటప్పుడు అలాగే నొప్పులు వస్తాయండి, ఇప్పుడు కూడా అలాగే అనమాట. కొంచెం ఇబ్బంది పడ్డాను. ఇంకా మా ఆయనగారు అయితే పైనుండి కుప్పెడుతూ ఉంటే నేనైతే ఇసిరేసానండి.
ఇంకా ఆల్మోస్ట్ కుప్ప అయిపోయిందండి. చూసారు కదా, సాయంత్రం అయిపోయింది. కుప్ప అయితే ఎడేసామండి, ఏదో మాకు వచ్చినట్టుగా అలాగ ఎడేసాం అనమాట. ఇందులో కొంచెం ధూళి ఎక్కువగా ఉంటుంది కదండి, అందు గురించి ఎక్కువగా దాహం వేసేదండి. అస్తమానం వాటర్ తాగుతూనే ఉన్నాం అన్నమాట. ఇంకా దేవుడి దయ వల్ల లక్కీగా చీకటి పడకముందే కుప్ప అయితే పెట్టేసుకున్నామండి. ఇంక ఇప్పుడైతే బయలుదేరి వెళ్తాము ఇంక ఇంటికి.
ఓకే ఫ్రెండ్స్, ఈ vlog ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి vlog కలుసుకుందాం. Vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.